డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 117వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో వారు ఈ దేశానికి చేసినటువంటి సేవలను కానీ, జాతికి చేసినటువంటి సేవలను కానీ స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఈ దేశ ప్రజలు వారు ఏ రకమైనటువంటి సేవలు ఈ దేశానికి అందించారు, వారి యొక్క ఔన్నత్యం ఏంటి, వారి యొక్క కీర్తి ప్రతిష్టలకు ముడిపడినటువంటి అంశాల్ని రాబోయే భావితరాలకి అందజేసే క్రమంలో భాగంగా మరి బాబు జగ్జీవన్ రామ్ గారు ఈ దేశ రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్తో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో మనం విజయం సాధించడం జరిగింది. కార్మిక శాఖ మంత్రిగా వారు అనేక రకమైన సంస్కరణలకి తీసుకుని రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ దేశానికి వారు ఉప ప్రధానిగా కూడా పనిచేసినటువంటి ఘనమైన చరిత్ర ఉంది. దురదృష్టవశాత్తు ప్రధానమంత్రి చేయాల్సినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారిని ఆ ఉన్నటువంటి దుష్టశక్తులు అడ్డుకోవడం ద్వారా ఉప ప్రధానిగా మిగిలిపోవాల్సి వచ్చింది. అయినా కానీ వారు కానీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే గారు కానీ ఏ రకంగా ఈ అణగారిన వర్గాల ప్రజలు, దళిత ప్రజలు, బహుజన ప్రజలు ఎవరైతే హక్కులు కోల్పోయి మరి అవకాశాలు లేక ఈ దేశంలో రెండవ తరగతి పౌరులుగా చలామణి అయ్యే రోజుల్లో వీరు ఆయా వర్గాల ప్రజల్ని భావి భారత దీనిలో సమానంగా చూడటానికి వారు చేసినటువంటి కృషిని మనం తప్పకుండా స్మరించుకోవాల్సిందే. ఈరోజు భారతదేశం ఈ రకంగా సమాన అవకాశాలు కలిగి, సమాన పౌరసత్వం కలిగి, సమానమైనటువంటి అధికారాలు చలాయించగలిగే పరిస్థితులు ఈరోజు ప్రజలు ఉన్నారంటే దానికి కారణం పై చెప్పినటువంటి జగజ్జీవనరావు గారు, అంబేద్కర్ గారు, పూలే గారు అని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ వారి చరిత్ర రాబోయే వాళ్ళు కూడా తెలుసుకొని చరిత్రలో భాగస్వాములు అని చెప్పి రాబోయే తరాలు కూడా నేను కోరడం జరుగుతూ ఉంది.